శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం 29వ రోజు. రుద్రాక్ష మహిమ. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. అరటి దొప్పలలో ఆవునేతి దీపము. కార్తీక మాసంలో 29వ రోజు కార్యక్రమంలోకి అడుగుపెట్టాము. ఈనాడు ప్రొద్దుటే లేచి పవిత్రంగా స్నానం చేసి ఆ తర్వాత అరటి దొప్పలలో ఆవునేతితో కూడినటువంటి ఒత్తులు పెట్టి దీపం వెలిగించి నదిలో వదిలితే అటువంటి వాడికి భగీరథుడు గంగానదిని భూమి మీదకి తీసుకురావటం వల్ల ఏ ఫలితం అయితే వచ్చిందో ఆ ఫలితాన్ని పొందుతాడు ఆ వ్యక్తి. పూర్వం భగీరథుడు మహా తపస్సు చేసి గంగానదిని భూలోకానికి తీసుకువచ్చాడు. గంగానదిని ఎక్కడో స్వర్గం నుంచి భూమికి తీసుకురావడం అంటే మాటలా? అంతటి పుణ్యం కార్తీక మాసంలో 29వ రోజు అరటి దొప్పలలో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని నదిలో విడిచిపెట్టినటువంటి వాడు లేక నదీ తీరంలో దీపం వెలిగించిన వాడు పొందుతాడు. ఈరోజు కూడా పవిత్రంగా నదులలో కానీ, చెరువులలో కానీ, కాలువలలో కానీ, నూతుల దగ్గర కానీ లేదా స్వగృహం దగ్గర కానీ సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. స్నానానంతరం 29వ రోజు తులసి పూజ ప్రత్యేకమైనది కాబట్టి ఈరోజు తులసి దేవతను భక్తితో పూజించాలి. తులసి సాక్షాత్తు గోలోకంలో ఉన్న రాధాదేవి యొక్క చెలికత్తె. ఈరోజు రాధామాత భూలోకమంతా తిరుగుతుంది. తులసి పూజ చేసేటటువంటి వాళ్లను రాధాదేవి అనుగ్రహిస్తుంది. దానివల్ల వాళ్ళకి కుటుంబంలో ప్రేమతో సుఖంగా బ్రతికేటువంటి యోగం కలుగుతుంది. కుటుంబంలో సభ్యుల మధ్యలో తగాదాలు తొలగాలంటే, అంతా కలిసిమెలిసి జీవించాలంటే, ఒకరి మీద ఒకరికి ప్రేమ అభివృద్ధి కావాలంటే కార్తీక మాసంలో 29వ రోజు తులసి పూజ చేయమని చెప్పారు. తులసి పూజకి ఎట్టి పరిస్థితుల్లోనూ నిల్వ ఉన్న నీరు వాడకూడదు. తులసి మొక్కలో నీళ్లు పోసేవాళ్ళు, అర్ఘ్యం ఇచ్చేటటువంటి వాళ్ళు ఎప్పుడో ఏడాది క్రితం నీళ్లు తేకూడదు. తాజాగా మంచినీళ్లు పట్టుకొచ్చి ఆ నీళ్లు మాత్రమే తులసి మొక్కలో పోయాలి. ఎప్పుడూ అలాగే చేయాలి. అందులో కార్తీక మాసం గనుక మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడే ఒక చిన్న సూక్ష్మం చెప్పాలి. కొన్ని నగరాలలో 3 రోజులకు ఒకసారి తప్ప నీళ్లు రాని స్థితి ఉన్నది. వాళ్ళందరికీ వాటర్ ట్యాంకులో ఉన్న నీళ్లు తప్ప వేరే నీళ్లు దిక్కులేవు. అటువంటప్పుడు దానికొక సూక్ష్మ ఉపాయం చెప్పారు.
సూక్ష్మధర్మాన్ని వ్యాసుల వారు తెలియజేశారు. తాజాగా స్నానం చేసినటువంటి మడినీళ్లు తీసుకువచ్చి అర్చన చేయాలి. స్నానం చేసిన వెంటనే పవిత్రంగా మడినీళ్లు పట్టుకొని ఆ నీళ్లతో తులసిని పూజించాలి అంటున్నారు. కానీ మాకు మడిగా నీళ్లు పట్టుకునే అవకాశం లేదు, నిల్వ నీళ్లు మాత్రమే ఉన్నాయి అనుకున్నటువంటి వాళ్ళు ఆ నిల్వ నీటిలో చిటికెడు ఆవు పాల చుక్క చాలు. ఆవు పాలు ఒక చెంచానో అర చెంచానో కొంచెము ఒక బిందువైనా అందులో పోసి ఆ తర్వాత దాని మీద చెయ్యి పెట్టి ఇది పవిత్ర జలము, గంగా యమునా మొదలైనటువంటి నదులలో ఉన్న జలముతో సమానం అని సంకల్పం చేసుకుంటే ఆ నదీ జలము పవిత్రమైపోతుంది. ఆవు పాలకి అంత శక్తి ఉంది. గోక్షీరం ఎటువంటి దానినైనా శుద్ధి చేస్తుంది. అపవిత్ర జలము, మైల జలము కూడా పవిత్ర జలం అయిపోతుంది, మడి జలము అయిపోతుంది. అప్పుడు ఆ నీళ్లు తులసిలో అర్ఘ్యంగా విడిచిపెట్టవచ్చు లేదా తులసి మొక్కలో పోయవచ్చు. ఇంకా సంకల్పాలకి, ఆచమనాలకి అన్నిటికీ వాడుకోవచ్చు, స్నానానికి వాడుకోవచ్చు. ఈరోజు కూడా స్నానం అయ్యాక, తులసి పూజ అయ్యాక రుద్రాభిషేకాలు, విష్ణు పూజలు మొదలైనవి చేయాలి. దానం. ఈరోజు అరటికాయలు, తోటకూర, చామదుంపలు, కందదుంపలు స్వయం పాకంలో పెట్టి దానం చేసేటటువంటి వాడు సకల శుభాలు పొందుతాడని శాస్త్రం చెబుతున్నది. స్వయంగా ఒకానొకప్పుడు కాలభైరవుడు బ్రహ్మదేవుని శిరస్సును ఖండించి ఆ తర్వాత భూలోకమంతా సంచరిస్తూ కాశీ వచ్చాడు. కాశీక్షేత్రంలో ఉన్న భక్తులందరూ కూడా మా పాపాలు సులభముగా తొలగాలంటే ఏం చేయాలి అని కాలభైరవుని అడిగితే ఆయన ఇలా అన్నాడు. కార్తీక మాసమంతా వ్రతనియమాలతో ఉండండి, స్నానాలు చెయ్యండి, యథాశక్తిగా ఈశ్వరుణ్ణి అర్చించండి. 29వ రోజు నాకు ఈశ్వరుడికి, గణపతికి, కుమారస్వామికి, మా నలుగురికి ఇష్టమైన పదార్థాలు ఉన్నాయి. వాటిని స్వయం పాకంలో దానం చేస్తే మానవులకు ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి, వాళ్ళు సుఖంగా ఉంటారు. ఆ నాలుగు ఏమిటి అంటే, ఒకటి అరటికాయ, రెండవది చామదుంప, మూడవది కందదుంప, నాలుగవది తోటకూర. ఈ నాలుగు కలిపి ఎవరైనా ఒక మహానుభావుడికి స్వయం పాకంలో దానం చేస్తే అటువంటి వారికున్న సకల దోషాలు పటాపంచలైపోతాయి. నక్షత్రహారతి ఫలితం. ఈరోజు ఈశ్వరుడికి నక్షత్రహారతి ఇవ్వాలి. అనగా 27 నక్షత్రములకు ప్రతీకగా ఒక పాత్ర తీసుకొని దానిలో ఒత్తులు గాని లేకపోతే హారతి కర్పూరం గాని వేయాలి. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల 27 హారతి కర్పూర బిళ్ళలు లేదా ఒత్తులు పెట్టడానికి వీలుగా 27 కప్పులు ఉన్నటువంటి హారతి పాత్రలు అమ్ముతున్నారు.
ఆ 27 నక్షత్రాలకి ప్రతీక అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలకు ప్రతీకగా 27 పత్రాలు తీసుకొని వాటిల్లో ఆవునేతి ఒత్తులు కానీ లేక హారతి కర్పూరపు బిళ్ళలు కానీ వేసి వెలిగించి ఈశ్వరునికి చూపించి అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరాఘోరా తరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః ఇలా అంటూ హారతి ఇచ్చాము అంటే దానికి నక్షత్ర హారతి అని పేరు. దీనివల్ల భయంకర జాతక దోషాలు, దృష్టి దోషాలు పటాపంచలైపోతాయి. అలా 27 నక్షత్రాలకి సంబంధించినటువంటి పాత్ర లేకపోతే అప్పుడు ఒక పెద్ద పళ్ళెం తీసుకొని అందులో చిన్న చిన్న మట్టి ప్రమిదలు 27 పెట్టాలి. ఆ మట్టి ప్రమిదల్లో ఆవునేతితో బాగా తడిసిన వత్తులు పెట్టి వెలిగించి వాటిని ఈశ్వరుడికి హారతిగా ఇచ్చినా అది నక్షత్ర హారతే. దీనివల్ల కూడా దృష్టి దోషాలు తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి. వీలున్న వాళ్ళు ఈరోజు ఉసిరి చెట్టుకు పూజ చేయాలి, జమ్మి చెట్టుకు పూజ చేయాలి. ఉసిరి జమ్మి పూజ కార్తీక మాసంలో చాలా మంచిది. ఉసిరి చెట్టు కింద భోజనం, ఉసిరి చెట్టు కింద కూర్చోవడం, ఉసిరికి పూజ చేయటం, ఉసిరికాయని దానం చేయడం అత్యంత ఫలాన్ని ప్రసాదిస్తుంది. అది మహాఫలితం ఇస్తాయి. అవి శుభాలని ఇస్తాయని దాదాపు పురాణాలన్నీ చెబుతున్నాయి. కథ 29వ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. ఈశ్వరుడికి రుద్రాక్షలు సమర్పించి రుద్రాక్షని దానం చేయడం. ఇక్కడ ఒక అద్భుతమైన కథ ఉంది. చేతిలో అక్షతలు పట్టుకొని కథ వినాలి. ఆ తర్వాత అక్షతలు శివుడి దగ్గర వేసి ఆ అక్షతలు నెత్తిమీద వేసుకోవాలి. బాగా ప్రాచీన కాలంలో పరమ దుర్మార్గుడు అయిన ఏకాక్షుడు అని ఒక ఆయన ఉండేవాడు. వాడి తల్లిదండ్రులు చాలా మంచివాళ్లు, బాగా చదువుకున్నవారు. కుర్రాడు కూడా చాలా అందంగా ఉండేవాడు. వీడికి ఉపనయనం చేసి ఒక గురువుగారి దగ్గర విద్యాభ్యాసానికి పంపారు. వీడు గురువుగారి దగ్గర చేరాడు. దురదృష్టం ఏంటంటే ఇక్కడ గురువుగారికేమో 40 ఏళ్లు దాటిపోయాయి. ఆయనకి అప్పుడే ఆలస్యంగా పెళ్ళయింది. భార్య మాత్రం 20 ఏళ్ల పడుచు, చాలా అందంగా ఉండేది. ఆవిడకి ఆ ముసలాడు అంటే అసహ్యం, ఆ భర్త అంటే చిరాకు. పైకి ఏమీ అనలేకపోయినా లోపల లోపల కుమిలిపోయి, నేనేమో అందగత్తెను పడుచుదానిని, ఈ దరిద్రుడు ముసలాడు దొరికాడు నాకు, వీడికేమో వేదాలు చెప్పుకోవడం తప్ప రతిక్రీడల మీద ఆసక్తి లేదు అని భర్తని తిట్టుకుంటూ ఉండేది. సరిగ్గా ఆ గురుకులంలో ఈ ఏకాక్షుణ్ణి చేర్చారు.
వీడు కుర్రాడు, 18 ఏళ్లు ఉంటాయి, మంచి అందంగా ఉన్నాడు. వీడు గురుపత్నిని చూశాడు, ఆకర్షణలో పడ్డాడు. ఆవిడా వీణ్ణి చూసింది, ఆకర్షణలో పడింది. ఇద్దరూ కలిసి కుమ్మక్కైపోయారు. ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు. గురువుగారు ఏదైనా పని చెబితే వీడు అలాగే అనడం. గురువుగారు అమాయకుడు పాపం, ఆయనకు ఏమీ తెలియదు. పాఠాలు చెప్పుకుంటూ బ్రతుకుతూ ఉంటే ఈ ఇద్దరూ కలిసి రాసక్రీడలు సాగించేవారు. భయంకరమైనటువంటి గురుపత్ని సాంగత్యం దోషాన్ని చేశాడు వాడు. గురుపత్ని కన్న తల్లి కంటే ఎక్కువ. జ్యేష్ఠభ్రాత పితృసమహ. ఇంటికి పెద్దన్నగారు తండ్రితో సమానుడు, అన్న భార్య తల్లితో సమానం. అలాగే గురువుగారు తండ్రితో సమానం, ఆయన భార్య గురుపత్ని తల్లితో సమానం. పిల్లనిచ్చిన మామగారు తండ్రితో సమానం, ఆయన భార్య కూడా అంటే అత్తగారు కూడా తల్లితో సమానం. రాజుగారు తండ్రితో సమానం, ఆయన పత్ని తల్లితో సమానం. ఇటువంటి వాళ్ళ సాంగత్యం మహాపాపం. ఈ దుర్మార్గుడు గురువుగారికి తెలియకుండా గురుపత్ని సాంగత్యం పొందాడు. ఆవిణ్ణి తీసుకుపోయి రహస్యముగా అడవుల్లో క్రీడించేవాడు. గురువుగారికి ఇవి ఏమీ తెలియదు. ఇది ఈ ఏకాక్షుడి తల్లిదండ్రులకు తెలిసింది. వాళ్ళు ఒక రోజున కొడుకును పిలిచి, మేము విన్నామురా, ఎంత పాపం చేస్తున్నావురా, గురువు అంటే తండ్రి కంటే ఎక్కువ. ఆ మహానుభావుడి భార్యని గురుపత్నిని తల్లితో సమానమైన దానిని పొందడం మహాపాపం. ఇప్పటికైనా కళ్ళు తెరు, లెంపలు వేసుకుని ఇంకెప్పుడూ ఈ పాపం చేయకు అంటే వీడికి ఒళ్ళు మండిపోయి, నాకు ఈ గురుపత్ని సాంగత్యానికి తల్లిదండ్రులు అడ్డు వస్తున్నారు, వీళ్ళు ఏమైనా కొంప ముంచుతారేమో అనుకొని కోపంతో బండరాయితో నెత్తిమీద కొట్టి చంపేశాడు. వాళ్ల దొడ్లో పెద్ద బండరాయి ఉంది. ఆ రాతితో క్షణికోద్రేకంలో తల్లిదండ్రులను కొట్టాడు. చచ్చిపోయారు వాళ్ళిద్దరూ. వాడు రహస్యంగా తల్లిదండ్రులను దొడ్లో పాతి పెట్టేశాడు. మా అమ్మా నాన్న తీర్థయాత్రలకు వెళ్లారు అని చెప్పాడు. అందరూ నమ్మారు. గురువుగారికి ఈ విషయం ఎప్పుడైనా తెలిస్తే అది ప్రమాదమే. వాడుంటే అడ్డంగా ఉంది, వాడు లేకపోతే హాయిగా మనిద్దరం తిరగొచ్చు అని చెప్పిందట ఆ గురువుగారి భార్య. అందుకని వీళ్ళు గురువుగారిని కూడా చంపేసి రహస్యంగా దొడ్లో పాతిపెట్టేశారు. పాపం గురువుగారు ఏమయ్యారు అని శిష్యులు అంటూ ఉంటే గురువుగారు తెల్లవారుజామున తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు అని చెప్పాడు. గురుకులం మూతపడిపోయింది. శిష్యులు వెళ్ళిపోయారు. తన ఆస్తి గురువుగారి ఆస్తి కూడా శుభ్రంగా అనుభవిస్తూ వీళ్ళిద్దరూ సకల దుర్వ్యసనాలకు గురైపోయారు.
వీడు మూర్ఖుడు, ఆ గురుపత్ని మూర్ఖురాలు. వీళ్ళిద్దరూ తాగారు, తందనాలాడారు, మాంసం కూడా తిన్నారు. ఆస్తి అంతా హరించుకుపోయింది. ఇంకా ఇప్పుడు తాగుడికి తిరుగుళ్ళకి వీటికి డబ్బులు కావాలి కదా, అందుకని వీడు దొంగతనాలు మొదలుపెట్టాడు. దారి పొడుగునా ఉన్నటువంటి భవనాల మీదకి రాత్రిపూట వెళ్ళి అందులో దూరి దొంగతనాలు చేసేవాడు. దాంతో ఎవడో దొంగాడు ఈ ప్రధానమైన రహదారి పక్కనున్న ఇళ్లలో దూరుతున్నాడు, వాడి అంతం చూడాలి అని ప్రజలంతా కర్రలు తీసుకొని రాత్రిపూట కాపలా కాయడం మొదలుపెట్టారు. దాంతో ఇళ్లల్లో ఉండడం కష్టమైంది. అందుకుగాని వీడు ఏం చేశాడంటే, ఆ దగ్గరలో కీకారణ్యంలో మకాం పెట్టి ఆ అడవిలో 4 రోడ్ల కూడలి ఒకటి ఉంది. జనాలు కొంచెం తక్కువగా ఉంటారు. బాటసారులు అటు వెళ్తున్న వారిని చీకటి పడుతున్నప్పుడు ముఖానికి గుడ్డ అడ్డం పెట్టుకుని కర్ర తీసుకెళ్లి ఆ బాటసారులను నెత్తిమీద కర్రతో కొట్టి వాళ్ళను చంపి ఆ శవాల్ని ఎక్కడో దూరంగా మాయం చేసేసి ఈ డబ్బులు లాక్కునేవాడు. వీడు చచ్చిపోయిన శవాల్ని జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా ఎక్కడో దాచిపెట్టేసేవాడు. ఈ విధంగా ఎంతో మందిని చంపి దొంగతనాలు చేసి ఆ డబ్బుతో కొంతకాలం వీళ్ళిద్దరూ తాగి తందనాలాడారు, తిరిగారు. చేసిన మహాపాపాలకి క్రమంగా ఆ గురుపత్నికి ఒళ్లంతా రోగాలు పట్టుకున్నాయి. చివరి రోజుల్లో కుష్ఠరోగంతో పాటు నోట్లో పురుగులు పడి తీసుకుని తీసుకుని చచ్చిపోయింది. మహానుభావుడైన గురువుకి ద్రోహం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడతారు? ఆవిడ చచ్చిన తర్వాత వీడు బెంగతో కొంతకాలానికి రోగిష్టివాడైపోయాడు. మనిషి ఎలా బ్రతికాము అన్నది కాదట, చివరి రోజుల్లో ఎలా సుఖముగా బ్రతికాము అన్నదే ముఖ్యం. హాయిగా శరీరం విడిచిపెట్టాలి. రోగాలతో చావడం కూడా ఒక చావేనా అన్నారు. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతే. హాయిగా ఏ రోగము లేకుండా ఇంట్లో సుఖంగా చనిపోవాలి, అది గొప్ప మరణమంటే. ఎప్పుడూ ఎవరి దగ్గరకు వెళ్ళి అయ్యా మేము దారిద్ర్యంతో బాధపడుతున్నాం, బియ్యం ఇవ్వండి, పప్పు ఇవ్వండి అని అడుక్కునే స్థితి మనకు రాకూడదు. శరీరం విడిచిపెట్టాక ఈశ్వర సన్నిధానానికి వెళ్ళాలి, నరకానికి పోకూడదు. ఈ మూడు నాకు ఇవ్వు. పార్వతీపతి అంటే ఓ పార్వతీ వల్లభ, ఈ మూడు నాకు ఇవ్వు అని ఈ శ్లోకానికి అర్థం. అందుకే పూర్వులు ఇలా ప్రార్థించేవారు. ఈ దుర్మార్గుడు గురుపత్ని సాంగత్యం, మాతృ పితృహత్య, గురుహత్య వంటి పాపాలు, దొంగతనాలు, ఎంతో మందిని హత్య చేయటం వల్ల క్రమక్రమంగా వీడికి ఒళ్లంతా పుండ్లు పడిపోయి, కళ్ళు లోతుకుపోయి, కుష్ఠరోగం వచ్చి నోట్లోంచి పురుగులు పడి ఆహారం వెళ్ళక 2 సంవత్సరాల కాలం మలమూత్రాల మధ్యలో అడవిలో చూసే దిక్కు లేక కుళ్ళి చచ్చాడు.
చచ్చి పిశాచమైపోయాడు. ఇటువంటి వారు నరకానికి పోరు, స్వర్గానికి పోరు. ఇంతలో ఏం జరిగిందంటే, ఒక రోజున ఆ అడవి గుండా కట్టెలు కొట్టుకునే వాళ్ళు వెడుతున్నారు. వాళ్ళు అలా వెడుతూ వెడుతూ కుళ్ళిపోయిన అస్థిపంజరం ఒకటి కనబడింది వాళ్ళకి. ఎవడో పాపం అడవిలో చచ్చిపోయినట్టున్నాడు. శవం కుళ్ళిపోయింది, అస్థిపంజరం అయిపోతోంది, చర్మం లోపలికి పోయి పురుగులు పట్టి చచ్చిపోయినట్టున్నాడు. ఎవడో పోనీలే, దిక్కులేని శవానికి సంస్కారం చేస్తే అది పుణ్యమే, అనాథ ప్రేత సంస్కారాత్ కోటి యజ్ఞ ఫలం లభేత్ అనుకొని వాళ్ల దగ్గర గుణపాలు ఉన్నాయి. గొయ్యి తవ్వి ఆ గోతిలోకి ఈ అస్థిపంజరం తోసి పూడ్చిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు జరిగింది ఒక తమాషా. ఎవడైనా చచ్చిపోతే ఆ చచ్చిపోయిన వాణ్ణి పాతి పెట్టకపోతే లేక తగలబెట్టకపోతే వాడు నరకానికి వెళ్ళడు, స్వర్గానికి వెళ్ళడు. అందుకే సంస్కారం అయితేనే నరకానికి వెడతాడు. వీణ్ణి ఎప్పుడైతే పాతిపెట్టారో ఈ పాపాత్ముడు ఆత్మను తీసుకువెళ్ళడానికి పిశాచ రూపంలో అల్లాడిపోయి ఏడుస్తున్న వాడి ఆత్మను తీసుకువెళ్ళడానికి యమకింకరులు వచ్చారు. వెంటనే అక్కడికి శివకింకరులు వచ్చారు. యమకింకరులు అన్నారు, అయ్యా వీడు పరమ పాపాత్ముడు, దుర్మార్గుడు, నీచాతి నీచుడు, గురుపత్ని సాంగత్యం చేశాడు, ఇంకా ఎన్నో ద్రోహాలు చేశాడు. అందువల్ల వీణ్ణి పాతి పెట్టేదాకా ఆగాము. వీణ్ణి ఎవరో పాపం కట్టెలు కొట్టుకునేవాళ్లు పాతిపెట్టారు, అందువల్ల వీణ్ణి నరకానికి తీసుకువెళతాం. అక్కడ వీడికి ఎన్నో శిక్షలు వేస్తాం. అవయ్యాక అప్పుడు వీణ్ణి మళ్ళీ భూలోకంలో ఒక దరిద్రపు మలపురుగ్గాను ఇంకా ఏవో రకరకాల జన్మలు జన్మించేలా చేస్తాం. మీరెందుకు వచ్చారండి ఇక్కడికి అంటే, మేము శివకింకరులం, వీడు పరమ పాపాత్ముడే, ఎన్ని పాపాలు చేసినా వాడి పాపాలు పోయాయి, వాడు కైలాసానికి రావడానికి అర్హుడయ్యాడు. కారణమేమిటో తెలుసా? వీణ్ణి కట్టెలు కొట్టుకునేవాళ్లు పాతిపెట్టారే, ఆ పాతిపెట్టిన నేలలో గొయ్య అడుగున ఒక రుద్రాక్ష ఉన్నది. ఎవరో ఒక సన్యాసి అక్కడ సమాధి అయ్యాడట. ఆయన మెడలో ఉన్న రుద్రాక్ష పూసలు భూమిలోకి వెళ్ళిపోయాయి. అందులో ఒక పూస అడుగున ఉంది. ఒక రుద్రాక్ష మీద వీడి శవాన్ని, అస్థిపంజరాన్ని పాతిపెట్టటం వల్ల వీడికి ఉన్న పరమ పాపాలు పోయాయి. వీడు కైలాసానికి వెళ్ళొచ్చు అన్నారట. వాళ్ళు ఆశ్చర్యపోయారు. రుద్రాక్ష యొక్క మహిమ అది. కార్తీక మాసంలో 29వ రోజు ఒక రుద్రాక్ష మీద ఒక దౌర్భాగ్యుడు పాతిపెట్టబడితే వాడు ఏకంగా శాశ్వతంగా కైలాసానికి వెళ్ళగలిగాడు. రుద్రాక్ష మహిమ. అందుకని ఈ కథ చాలా గొప్పది. పాపాత్ముని కూడా పుణ్యాత్ముణ్ణి చేసే రుద్రాక్ష పూస ఇది. ఈ కథ విన్నాక అక్షతలు శివుడి దగ్గర వేసి ఆ అక్షతలు నెత్తిమీద వేసుకోవాలి. ఇప్పుడు 29వ రోజు రాత్రిపూట నిద్రపోయేలోపు ఎన్నో కొన్ని రుద్రాక్షలను ఏరి తీసుకెళ్ళాలి. అంతకు పూర్వం మీ ఇంట్లో ఉన్నవో కొత్తవో ఏవో ఒకటి మొత్తం మీద రాత్రి 9 గంటల లోపు చేయాలి ఈ పని.
ఆ రుద్రాక్షల్ని ఈశ్వరుడికి సమర్పించాలి. ఈ రుద్రాక్షలతో ఈశ్వరుణ్ణి అర్చించి ఆ తర్వాత అందులో ఒక రుద్రాక్షని మెడలో వేసుకోవాలి. శరీరం మీద రుద్రాక్ష ఎప్పుడూ ఉండొచ్చు, సర్వకాల సర్వావస్థలలో ఉండవచ్చు. రుద్రాక్ష శరీరంలో ఒక అవయవం. రుద్రాక్ష శరీరం మీద ఉండగా శరీరం విడిచిపెడితే నరకానికి పోరు. శరీరం ఎప్పుడు విడిచిపెడతామో మనకు తెలియదు. అందువల్ల ఆడవాళ్లు మేం బయట ఉంటాం, ఇంకా మగవాళ్లు మైల వస్తుంది, ఇలాంటివి ఏవి ఆలోచించవద్దు. ఇది శాస్త్ర ప్రమాణం. ఒక రుద్రాక్షను మాత్రం దక్షిణతోటి ఎవరైనా మహానుభావులకు దానం చేయాలి. మిగతా రుద్రాక్షలు మీ ఇష్టం. అర్చకులు మీ చేతికి ఇస్తే వాటిని పూజామందిరంలో దాచుకోవాలి. ఒకటి మాత్రం మెడలో కట్టుకోవాలి, ఒకటి మాత్రం దక్షిణతో దానం చేయాలి. రుద్రాక్షలతో ఈరోజు ఈశ్వరుణ్ణి అర్చించినవాడు, రుద్రాక్షను మెడలో ధరించినవాడు, రుద్రాక్షను ఈరోజు దానం చేసినవాడు ఘోర కఠోర పాపాల నుంచి విముక్తి పొందుతాడు. బ్రహ్మానందకరమైన జీవితం గడుపుతాడు, శుభాలు పొందుతాడు. ఈ లోకంలో ఉన్నంతకాలం సకల శుభాలు అనుభవిస్తాడు. శరీరం విడిచిపెట్టాక నరకానికి వెళ్ళడు, కైలాసానికి వెడతాడు. రుద్రాక్షకి అంత మహిమ ఉన్నది. అందుకే పూర్వకాలంలో 29వ రోజు ఎప్పుడు వస్తుందా ఈ కార్తీక మాసంలో అని ఎదురుచూసి ఆ రోజు ఆ రుద్రాక్షలతో రుద్రాభిషేకం చేసేవారు. అప్పటికే మెడలో ఒక రుద్రాక్ష ఉందనుకోండి, ఇంతకు పూర్వం రుద్రాక్షలు ఎక్కువ కట్టుకోలేం అన్నవాళ్లు ఆ ఒక్క పూట రుద్రాక్ష ధరించి పూజామందిరంలో పెట్టేసుకోవాలి. మొత్తం మీద ఈ రోజున రుద్రాక్షలతో రుద్రాభిషేకం చేయడం, ఆ రుద్రాక్షలను పూజించడం, రుద్రాక్ష మెడలో కాసేపు ధరించడం, దానం చేయడం లేక పూజామందిరంలో పెట్టుకోవడం వల్ల ఎన్ని రకాల పుణ్యాలో అన్నీ వస్తాయి. అనేక కోటి జన్మల మహాపాపాలు అన్నీ పటాపంచలైపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. రుద్రాక్ష ధారణాదేవా రుద్రో భవత్య సంశయః. రుద్రాక్ష ధరించటం వల్ల రుద్రుడై తీరుతాడు, ఏమీ సందేహం లేదు. ఈరోజు నక్షత్ర దర్శనమయ్యాక భోజనానికి ముందు ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, కందిపప్పు ఈ 4 దానం చేయాలి. ఈ దానం చేసేవాడు నక్త భోజన సమయంలో దానం చేసేవాడు కోటీశ్వరుడవుతాడు. కడుపులో ఉన్న అనేక రకాల జీర్ణరోగాలు తొలగిపోతాయి. తద్వారా ఈశ్వరానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా యథాశక్తిగా ఈ దానాలు చేసుకుందాము. శక్తిని బట్టి దానం చేసుకుందాము, తరిద్దాము. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.